చిలకలూరుపేటలో వైఎస్ఆర్ వాహన మిత్రకు సంబంధించి లబ్ధిదారులందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి thank you CM గారు అని చెప్పేసి కృతజ్ఞతలు తెలియజేసే భాగంలో ఈరోజు మేమంతా కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చిలకలూరుపేట ఆటో డ్రైవర్స్ అందరి తరఫున, ఆల్ అసోసియేషన్స్ తరఫున ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే సహకరిస్తున్న బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే డిపార్ట్మెంట్స్ అందరి తరఫున కూడా మరొకసారి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి thank you CM గారు ఫర్ వైఎస్ఆర్ వాహన మిత్ర అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఎప్పటి నుంచో కూడా చూస్తూ ఉంటే రాష్ట్ర రాజకీయాలు అందరూ చూస్తూ ఉన్నారు, పీఎం స్థాయిలో చూస్తున్నారు, సీఎం స్థాయిలో చూస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఒక గౌరవమైన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించినట్టుగా చేయలేదు. ఎందుకు చేయలేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో మన ఆటో డ్రైవర్లు అన్న చెమట చూశారు. ఆ చెమట చూసి, ఆ చెమట గుర్తించి, ఈ కోర్టు వెనకాల ఉన్న శ్రమను గుర్తించి ఈరోజు మన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా వైఎస్ఆర్ వాహన మిత్ర అని చెప్పేసి 10,000 చొప్పున ఏటా అందరికీ కూడా లబ్ధిగా చేకూర్చేందుకు ఈరోజు పనిచేస్తా ఉన్నారు. దాన్ని మొదటి 3 నెలల్లోనే దాన్ని ముందుకు తీసుకురావడం చాలా చాలా ఆనందంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాము. ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించలేదు. ఎందుకంటే ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి చూస్తే డ్రైవర్లంతా కూడా కుటుంబాలు పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆటో నడుపుకునే వాళ్ళ దీని మీదే ఆధారపడి ఉన్నాయి. అందుకే ఆటోకి 3 చక్రాలు అయితే కనిపించని ఆ నాలుగో చక్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ముందని చెప్పడం జరిగింది. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనంతా కూడా ఘనంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము. మన వైఎస్ఆర్ జ్ఞాపకంగా వైఎస్ఆర్ వాహన మిత్ర ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారికి ప్రవేశపెడుతున్నారు ఈ 10,000 అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదో రకంగా ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి ఇన్సూరెన్స్ కావచ్చు, లేదా వాళ్ళకి సంవత్సరంగా వచ్చే రిపేర్స్ కావచ్చు. చాలా మంది కూడా రిపేర్స్ ని పక్కన పెట్టి రిపేర్ చేపిస్తే ఇంత అవుతుందని చెప్పి అయినా వాళ్ళు డ్రైవింగ్ కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక చేయూతగా అండగా ఉండాలని చెప్పే దిశగా ఒక తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు, అలాగే ఆర్సీ వాళ్ళ పేరు మీద ఉండాలి, అండ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలు అని చెప్పేసి ఈ మూడు అయితే వాళ్ళు అర్హులు. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అని గౌరవ ముఖ్యమంత్రి వారు ఏదైతే చెప్పారో అదే దిశగా అర్హులైతే చాలు అని చెప్పేసి ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్ అన్నలకి వాళ్ళ కుటుంబాల్లో ఒక వెలుగు నింపాడు. ఇటువంటి వెలుగు నింపే ఒక నాయకుడు మనకున్నాడని మేమంతా కూడా గౌరవంగా భావిస్తా ఉన్నాం, అలాగే గర్వంగా కూడా భావిస్తా ఉన్నాం. కాబట్టి అన్నలందరికీ కూడా చెప్తా ఉన్నాను, మన ప్రభుత్వం ఇంత చేయూతగా ఉంది, అర్హులైన వాళ్ళందరికీ కూడా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వస్తుంది. అలా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నమోదు చేయడానికి అధికారులంతా కూడా వెసులుబాటు కల్పిస్తారని కోరుకుంటాను. అలాగే అందరికీ కూడా ఒక సూచన చేస్తా ఉన్నాను, మనమంతా కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు మన రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ హ్యాండిల్ తిప్పేటప్పుడు వీలైతే పక్కన కూర్చోబెట్టుకోకండి. ఎందుకంటే మాక్సిమం యాక్సిడెంట్స్ మనం కంట్రోల్ చేయగలం. ఎప్పుడైతే మనకి ఆ కంట్రోల్ మనలో లేదో ఎక్కువ మంది ఉండేసరికి మనం హైవేలో యాక్సిడెంట్ పాల్పడతా ఉన్నాం. కాబట్టి ఇది డ్రైవర్ అన్నలందరూ కూడా ఇచ్చే సూచన. కాబట్టి రైట్ అండ్ లెఫ్ట్ కొంచెం ఫ్రీగా పెట్టుకోవడం వల్ల ఏదైనా మనం కొంచెంలో కొంత మనము వచ్చే ఇన్సిడెంట్స్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నాను. మరొకసారి ఈ రోజు మీరందరూ కూడా వచ్చి ఘనంగా thank you చెప్పిన మన సీఎం గారికి, అలాగే నన్ను కూడా మీ అందరు భాగస్వామ్యం చేసుకుని నాతో పాటు నడిచినందుకు మీ అందరు కూడా ఎప్పుడు అండగా ఉంటానని తెలియజేస్తూ మరొకసారి జై జగన్.